నమస్తే, welcome to Veeksha T V. వేసవికాలంలో గోరువెచ్చని నీటిని త్రాగడం లాభమా నష్టమా? అసలు వేసవికాలంలో వేడి నీళ్లు త్రాగవచ్చా? వేసవిలో గోరువెచ్చని నీటిని త్రాగితే మన శరీరానికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి అనే అంశాలను ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వేడి నీటిని త్రాగడం వల్ల ఆరోగ్యానికి ప్రయోజనాలు ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. ఉదయం పరగడుపునే గోరువెచ్చని నీటిని త్రాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మనం సొంతం చేసుకోవచ్చు. అయితే వేసవి కాలంలో వేడి నీటిని త్రాగవచ్చా అనే సందేహాలు వస్తున్నాయి. అయితే వీటిపై వైద్య నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. ఆల్ ఆప్షన్ ఎంచుకోవడం వలన మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. గోరువెచ్చని నీటితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే వేసవిలో గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటుందనే విషయం అందరికీ తెలియకపోవచ్చు. ఈ నీరు త్రాగాలని వైద్య నిపుణులు కూడా సిఫార్సు చేస్తూ ఉంటారు. వేసవిని పరిగణలోకి తీసుకుంటే గోరువెచ్చని నీటితో దాహం తీర్చడం అసాధ్యమని అనిపిస్తుంది. అయితే ఈ నీటిని త్రాగడం వల్ల మలబద్ధక ప్రమాదాన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి. రక్తనాళాలకు విస్తరిస్తుంది, రక్త ప్రసరణ మెరుగుపరిచేలా చేస్తుంది. వేసవిలో వేడి నీటిని త్రాగడం వల్ల కండరాల నొప్పిని తగ్గించేందుకు ఇది సహాయపడుతుంది. కండరాలు లేదా కండరాల నొప్పి ఉంటే గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల ఎంతో ఉపశమనం లభిస్తుంది. రెండు వేల మూడులో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం భోజనానికి ముందు ఐదు వందల మిల్లీలీటర్ల నీటిని త్రాగడం వల్ల జీర్ణక్రియ ముప్పై శాతం మెరుగుపడుతుందని పరిశోధకులు గుర్తించారు. గోరువెచ్చని నీటి వల్ల సాధారణ ఫ్లూ, జలుబుతో పోరాడుతుంది. సైనసెస్ సమస్యలతో బాధపడే వారికి ఇది త్వరగా ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో ఇది సహాయపడుతుంది. వేసవిలో ఈ గోరువెచ్చని నీరు త్రాగడం అనేది కొంత ఇబ్బందిగా అనిపించవచ్చు. కానీ ఏడాది పొడవునా ఈ నీరు త్రాగే అలవాటున్న వారికి మాత్రం ఇది సులభంగా అనిపిస్తుంది. రోజు ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిని త్రాగడం వల్ల బరువు కూడా తగ్గుతారు. గోరువెచ్చని నీటిని త్రాగడం వలన జీవక్రియ బలపడుతుంది. అంతేకాకుండా శరీరంలో కొవ్వును కూడా బర్న్ చేస్తుంది. రక్త ప్రసరణను సక్రమంగా నిర్వహించడంలో ఎక్కువగా సహాయపడుతుంది. సో విన్నారు కదండి, వేసవిలో గోరువెచ్చని నీటిని త్రాగడం వల్ల కలిగే ఉపయోగాలేంటో తెలుసుకున్నారు కదా. మరిన్ని చిట్కాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి.